వాహనదారులకు మెరుగైన సేవలు అందించడం సహా ఏజెంట్లు, దళారులను ఆటకట్టించేందుకు రవాణాశాఖ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI అస్త్రాన్ని ప్రయోగిస్తుంది. ఖైరతాబాద్లోని రవాణాశాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI కెమెరాల పనితీరు విజయవంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని నిర్ణయించారు. ఈ కెమెరాలు రవాణా శాఖలో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తాయని అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ప్రపంచంలో సాంకేతిక పరిజ్ఞానం కొత్త పుంతలు తొక్కుతోంది. ప్రస్తుతం అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI కాలం నడుస్తోంది. ప్రజలకు మెరుగైన సేవలు అందించే లక్ష్యంతో వివిధ రంగాల్లో AI సేవలను విస్తృతంగా వినియోగిస్తున్నారు. ఏజెంట్లు, దళారుల ఆట కట్టించేందుకు రవాణా శాఖ AI అస్త్రాన్ని ప్రయోగించింది. AI ఆధారిత సీసీ కెమెరాలతో నిఘాని మరింత కట్టుదిట్టం చేయాలని భావించింది. అందులో భాగంగా హైదరాబాద్ ఖైరతాబాద్లోని రవాణా శాఖ కార్యాలయంలో మొట్టమొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI ఆధారిత సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఆ నిఘా కెమెరాలు క్లిక్ మనిపించే ప్రతి వ్యక్తికి ఒక కోడ్ను నమోదు చేస్తుంది. ఆ కోడ్ ఆధారంగా సదరు వ్యక్తి ఒక్కరోజులో ఎన్నిసార్లు ఆర్టీఏ కార్యాలయానికి వచ్చారు, ఏ పని కోసం వచ్చారనేది తెలిసిపోతుందని రవాణా శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఒక్క రోజులో, ఒక వారంలో ఒక కోడ్ ఎన్నిసార్లు ఆ కోడ్ కనిపించిందనే విశ్లేషణ ఆధారంగా దళారుల ఆట కట్టించేందుకు అధికారులు పకడ్బందీ చర్యలు చేపట్టారు. కఠిన చర్యలకు ఉపక్రమించడంతో రవాణా శాఖ కార్యాలయానికి దళారులు, ఏజెంట్ల రాకపోకలు చాలా వరకు తగ్గుముఖం పట్టినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. ఖైరతాబాద్లోని ఆర్టీఏ కార్యాలయంలో ఏర్పాటు చేసిన AI కెమెరాలు 10 రోజుల్లో 50 మంది పలుమార్లు ఆఫీసుకు వచ్చినట్లు గుర్తించాయి. ఆర్టీఏ ప్రాంగణంలో పనిచేసే కొందరు ఉద్యోగులు మినహాయించి మిగతా వాళ్ళంతా ఏజెంట్లేనని అధికారులు అంచనాకు వచ్చారు. ఏజెంట్లను అరికట్టేందుకు రవాణా శాఖ చర్యలు చేపట్టింది. ఏజెంట్లు, దళారుల కట్టడికి బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఆర్టీఏ సేవల కోసం వచ్చేవాళ్లు మినహా ఇతరులు లోపలికి ప్రవేశించకుండా పకడ్బందీ చర్యలు చేపట్టినట్లు అధికారులు పేర్కొంటున్నారు. ఖైరతాబాద్లోని ఆర్టీఏ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన AI ఆధారిత సీసీ కెమెరాలు విజయవంతంగా పనిచేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఆ వ్యవస్థను హైదరాబాద్లోని ప్రాంతీయ రవాణా శాఖ కార్యాలయాలతో పాటు టెస్టింగ్ డ్రైవింగ్ ట్రాక్ సెంటర్లలోనూ ఏర్పాటు చేయాలని భావిస్తున్నారు. అనంతరం దశల వారీగా రాష్ట్రంలోని అన్ని రవాణా కార్యాలయాలకి విస్తరించాలని యోచిస్తున్నారు. పొరుగు రాష్ట్రాల నుంచి తెలంగాణలోకి ప్రవేశించే వాహనాలకు తనిఖీ కోసం చెక్పోస్టుల్లోనూ AI కెమెరాలు ఏర్పాటు చేయాలని అధికారులు భావిస్తున్నారు. రవాణా శాఖ కమిషనర్ కార్యాలయం నుంచి పర్యవేక్షించేలా ఏర్పాట్లు చేయాలని ఆలోచన చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు.